నిజమైన సంతోషం ఎక్కడుంది? ప్రభునందు సంతోషించుడి. సమస్త జ్ఞానముకు మించిన సమాధానం ఆయన ఇచ్చేది, సంతోషం ఆయన ఇచ్చేది. డబ్బును బట్టి సంతోషం కాదు, ఉద్యోగాన్ని బట్టి సంతోషం కాదు, వ్యక్తుల బలాన్ని బట్టి, ఆస్తుల బలాన్ని బట్టి, జన బలాన్ని బట్టి సంతోషం కాదు, పదవుల బలాన్ని బట్టి సంతోషం కాదు. ఇవన్నీ తాత్కాలికం. ప్రభులో దొరికే సంతోషం నిత్య ఆనందం, శాశ్వత ఆనందం. ఆ శాశ్వత సంతోషాన్ని సువార్తికుడైన ఫిలిప్పు గారు తనకు కనెక్ట్ అయిన ప్రజలలో నింపగలుగుతున్నాడు. అంటే మీకు దీన్ని బట్టి ఏమర్థం కావాలి? తాను ఎవరితో మాట్లాడుతున్నా తన సంభాషణ ఉప్పు వేసినట్టుంది, కారం వేసినట్టు లేదు. మనకు తెలియకుండానే మనకుండే బలహీనత ఏంటంటే, ఇద్దరు ముగ్గురు కలుసుకున్నామంటే నాలుగో వ్యక్తి గురించి మాట్లాడుకోవడం, ఏ టాపిక్ లేనట్టు. ఇద్దరం ఇద్దరం కలిసి కూడుకున్నామా, ఎవరు ఎవరిని ఇప్పుడు నంచుకుందాం ఆవకాయ, ఎవరో ఒకరి గురించి మాట్లాడుకోవాలి. లేని మూడో వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటే పోనీ పాజిటివ్గా ఏమైనా మాట్లాడుకుంటామా? తొంభై శాతం నెగిటివ్గానే మాట్లాడుకుంటాం. దానివల్ల మనకు వచ్చింది ఏంటి? మనకు ఒరిగేది ఏంటి? లాభం ఏంటి? ఉన్న సంతోషం ఎగిరిపోవడం, ఉన్న సమాధానం ఎగిరిపోవడం, ఉన్న నెమ్మది ఎగిరిపోవడం. ఇది ఉప్పు వేసే సంభాషణ కాదు, మిర్చి పొడి కారం పొడి వేసుకొని వేసే సంభాషణ, పనికిరాని సంభాషణ, ప్రయోజనం లేని సంభాషణ. అందుకే ఫిలిప్పు గారి జీవితం మనల్ని ఏం చేస్తోంది? సవాలు చేస్తుంది. నాలా బతకగలరా? ప్రభువుల గురించే మాట్లాడే జీవితం.